మనకి లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఏ మోడల్ అయితే మీరు నెట్లో ఏ మోడల్ చూపించినా పింట్రెస్ట్లో కానీ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్.
అండి అందరికీ నమస్కారం. Welcome to my channel Mee Vihaan. ఈ రోజు అయితే దేవరపల్లిలో ఉన్న లేడీస్ టైలర్ షాప్కి అయితే వచ్చాం మనం. అదైతే ఎగ్జాక్ట్గా సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఉందండి. మీకు లొకేషన్ కూడా నేను అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదే టైలర్ షాపు. ఇదైతే ఈ షాప్లో ఏమేం వెరైటీస్ ఉంటాయో, ఏమేం స్టిచ్ చేస్తారో అక్క మాటల్లోనే మనం తెలుసుకుందామండి. అక్క, షాప్లో ఏమేమి స్టిచ్ చేస్తున్నారో కొంచెం మా వ్యూయర్స్ అందరికీ చెప్పక్క. మన సబ్
మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే జెంట్స్ కటింగ్ రా. షాప్లో మొత్తం అన్ని మాస్టర్ గారే కట్ చేస్తారు. కుట్టడం కూడా మొత్తం జెంట్సే కుడతారు. మొత్తం మనం లాంగ్ ఫ్రాక్స్ కాడి నుంచి అన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గానే స్టిచ్ చేపిస్తాము. ఏ ప్యాటర్న్ కూడా నార్మల్ గా ఉండదు. మనకి పెప్లం టాప్ అనమాట, లెహంగా టైప్ కానీ లాంగ్ బ్లౌజ్ వచ్చి లాంగ్ వస్తుంది. ఇదైతే స్పెషల్ గా కస్టమర్ ఆన్లైన్ లో పిక్ చూపించి ఇలాగే కావాలని స్పెషల్ గా డిజైన్ చేస్తున్నారు. పిన్ టు పిన్ మొత్తం డోరీస్ కాడి నుంచి అన్ని సేమ్ అలాగే కావాలన్నారు. మొత్తం ఇది ఫుల్ గేర్ తో వస్తుంది అనమాట. ఇది చాలా మొత్తం ఫుల్ శారీ ఎక్కించాం మనం. ఇలా ఆన్లైన్ లో ఏది కావాలన్నా సరే డిజైన్ చేస్తాము. చెప్పి మీరు మెటీరియల్ తీసుకొచ్చి ఇలా కావాలి అని చెప్తే కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం మీకు ఎలా కావాలంటే అలాగే డిజైన్ చేసి ఇస్తాము. మొత్తం మీకు ఎలా కావాలంటే అలా పిన్ టు పిన్ మెజర్మెంట్స్ లేకపోయినా మన బాడీ మెజర్మెంట్స్ తో కూడా బ్లౌజ్లు అవి స్టిచ్ చేస్తూ ఉంటాము. ఓకే, ప్యాటర్న్ కూడా నార్మల్గా ఉండదు అనమాట. మీరు ఏ మోడల్ అడిగితే ఆ మోడల్ కస్టమర్ ఏది అడిగితే అది చేస్తారు. జెంట్స్ చాలా ఫాస్ట్గా డెలివరీ చేయడం అనేది మన స్పెషల్ అనమాట. డ్రెస్సెస్ కానీ ఏదైనా మీకు ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. మెయిన్ స్పెషల్ ఏంటంటే మన దగ్గర కుట్టించుకున్న వాళ్ళంటే మదర్ టాప్స్, ఫీడింగ్ టాప్స్ ఎక్కువగా కుట్టించుకుంటూ ఉంటారు మన దగ్గర.
ఇన్విజిబుల్ అక్క.
మొత్తం ఇన్విజిబుల్ జిప్పే వస్తుంది మన దగ్గర. మొత్తం ఇన్విజిబుల్ జిప్పే వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట మీకు ఎక్కడైనా సరే. మొత్తం జెంట్స్ stitching. అంటే గిఫ్ట్ పర్పస్ చిన్న పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు బాగా ఇంత చిన్న చిన్న జనరల్గా అందరూ చేయరనమాట. కాకపోతే మన షాప్లో మాత్రం ఏ ప్యాటర్న్ అడిగితే ఆ ప్యాటర్న్ కస్టమర్ ఎలా అడిగితే అలాగా. ఇది మొత్తం మనకి అంతే. ఇంకా రెడీమేడ్ స్టైల్లో stitching ఉంటుంది. వెనకాల ఎలాస్టిక్ కానీ మొత్తం ఇంకా చూడడానికి అయితే నార్మల్గా అయితే ఉండదు. మొత్తం ఏ మోడల్ అయినా సరే ఫ్రాక్స్ ఎన్ని మోడల్స్ స్టిచ్ చేస్తారు. పింట్రెస్ట్ మోడల్ ఏదైనా, బ్లౌజ్ కూడా ఏ మోడల్ అయినా స్టిచ్ చేస్తారు. మెయిన్గా ఏంటంటే మనకి అన్ని రకాలుగా చేస్తే మాస్టర్ ఉన్నారు కాబట్టి మొత్తం ఏదైనా చేస్తారు. అంటే వన్ అవర్లో బ్లౌజ్ కావాలన్నా సరే ఇవ్వడం మన స్పెషల్ అనమాట.
బ్లౌజ్
ఇది అయితే బోట్ నెక్ మోడల్. ఫ్రంట్ నీకు ప్రిన్సెస్ కట్ వస్తుంది, ప్లస్ నీకు నీట్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. ఎక్కడ కూడా నీకు ఇంకా పైపింగ్ గుచ్చుకోవడం అలాంటిది ఏమి ఉండదు. మొత్తం ఎక్కడ నీట్ ఫినిషింగ్తో వస్తుంది మన బ్లౌజ్.
ఇది మనం కుట్టిన బుట్ట హ్యాండ్స్ అనమాట. ఇది స్మాల్ బుట్ట. నీకు ఫినిషింగ్ మొత్తం పైపింగ్ లోడింగ్తో వస్తుంది అనమాట. ఎక్కడ ఇంకా నీకు బ్లౌజ్ అనేది త్వరగా పాడవదు, లైఫ్ ఎక్కువ ఉంటుంది బ్లౌజ్కి. అలా ఇంకేదైనా కానీ నీట్ ఫినిషింగ్తో వస్తుందిరా మన దగ్గర. ఇంక ఇవన్నీ కూడా కస్టమర్స్ ఇప్పుడు మ్యారేజెస్ ఆర్డర్స్ అనమాట. ఇవన్నీ ఇప్పుడు మనం అప్ చెప్పాలి. ట్యాజిల్స్ ఇవి మనమే ఓన్గా క్లాత్తో చేస్తాం అనమాట. ఇంకా చాలా మటుకు చేసిన వెళ్ళిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా రెడీ అవుతుంది. ఇంకా దీంట్లో మనం షో బటన్స్ అవి వేయాలి. ఈ కస్టమర్ ఎలా అడిగితే అలా డిజైన్ చేస్తాం అనమాట. మన వర్కర్స్ కూడా లోకల్ వాళ్ళు కాదు, మొత్తం అంతా కలకత్తా నుంచే వచ్చారు. మొత్తం stitching వర్కర్స్ అంతా కలకత్తా. మాస్టర్ గారు అయితే ఆయన కూడా అవుట్ సైడే, లోకల్ అయితే కాదు. ఫినిషింగ్ అయితే చూసుకోక్కర్లేదు, ఒకసారి ట్రై చేస్తే మనకి దాన్ని ఫాలో అయితే మోడల్స్ అన్నీ ఉంటాయి అనమాట. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, టైలర్ రేణుకా తులసి అని అంటే వస్తుంది, చూస్తే తెలుసు. మనం టైలరింగ్ కూడా నేర్పిస్తాం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తాం. మొత్తం అన్ని పెయింటింగ్స్ అవి కూడా వేస్తూ ఉంటాం. ప్రజెంట్ అయితే మన దగ్గర చేసినవి లేవు, వెళ్ళిపోయినాయి. ఈసారి చేసినప్పుడు మళ్ళీ వీడియో కంపల్సరీగా వ్యూవర్స్కి అందిద్దాం, సరే. ఇదైతే ఇప్పుడు ఒక మెచ్యూరి ఫంక్షన్కి మనం కుడుతున్నాం అనమాట. హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా పెట్టమన్నారు. సరే పీస్లో వచ్చిన వేస్ట్ క్లాత్ని వేస్ట్ చేయకుండా ఇలాగ లేయర్ కింద సెట్ చేసాము. ఫ్రాక్ అయితే ఇది. మన దగ్గర జిగ్జాగ్ కూడా చేస్తాం రా. మెయిన్గా శారీకి కుచ్చులు స్పెషల్గా వేస్తాం. ప్రజెంట్ చేసినవి అయితే లేవు, చేసిన తర్వాత నీకు వీడియో పెడతాను. పట్టు చీరలకి కుచ్చులు అవి కూడా వెరైటీగా జిగ్జాగ్ రా. ఇవి పెళ్లి కూతురు చీరలు అనమాట. వీటికి జిగ్జాగ్ అయిన తర్వాత మనం శారీకి కుచ్చులు కూడా వేయాల్సి ఉంటుంది. పెళ్లి కూతురికి శారీకి కుచ్చులే స్పెషల్ అనమాట. ఇంకా చేసిన తర్వాత నీకు అప్లోడ్ పెడతాను. ఇంకా స్టార్ట్ చేయి. ఇప్పుడు కుచ్చులు రెడీ చేసి మనమే సొంతంగా రెడీ చేసి డిఫరెంట్గా వేస్తాం అనమాట. మన దగ్గర బ్లౌజెస్ లైనింగ్స్ అవన్నీ కూడా మనం తడిపి ఐరన్ చేసే వేస్తాము. తడపకుండా అయితే వేయమన్నమాట. ఎందుకంటే తడపకుండా వేస్తే బ్లౌజులు కంప్లైంట్ వస్తాయి. ఖచ్చితంగా తడిపిన తర్వాత ఐరన్ చేసి మనకి వేస్తారు. ఎంత అర్జెంట్ అయినా సరే మనం తడిపే వేస్తాం అనమాట. ఓకే.